మనం పరిశీలన చేసినట్లయితే దీంట్లో అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పేస్తా. ఏం చేస్తాడంట? భయభక్తులకు నేర్పిస్తాడు దేవుడు. భయము భక్తి లేనివాడు ఇష్టానుసారంగా మాట్లాడతాడు. చెప్తున్నా మరలా, దేవుడు ఆకాశమందు ఉన్నాడు, ఆయన నా ప్రతి మాట వింటున్నాడు అని చెప్పి జ్ఞానం కలిగిన వాడు ఆలోచిస్తాడు. జ్ఞానం లేని మూర్ఖుడు ఏ విధంగా మాట్లాడతాడో వాడికే తెలీదు. ఇది నాన్న అనేకులు జ్ఞానహీనులు బయలుదేరారు. జ్ఞానం లేని వారి హృదయాల్లో ఆత్మ సంబంధమైన దైవిక జ్ఞానం కలిగిన వ్యక్తి ప్రతి మాట కూడా ఆలోచిస్తాడు, ఇది మంచా చెడా అని చెప్పి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేనంటే ఏటో భయముని మీకు నేర్పిస్తా. దేవుడు సర్వంతర్యామి, సర్వవ్యాప్తి కలిగిన వాడు, ఆకాశ మహాకాశములు సైతము పట్టజాలని వాడు, సర్వోన్నతుడు. ఆయన యందు విశ్వాసము కలిగి మనం జీవిస్తే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన చిత్తాన్ని మన పట్ల ఎల్లవేళ నెరవేరుస్తాడు అని అంటున్నాడు. నేనేమిటో తెలియచేస్తా, నేనంటే భయము భక్తి కలిగి జీవించండి మీరు. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పిస్తా. దావీదు అంటున్నాడు, భయం లేనప్పుడు, దేవుడంటే భయం లేకుండా భక్తి లేకుండా జీవించేవారు ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఒక మాట చెబుతున్నా, యేసుక్రీస్తు ప్రభువారు ఏదైనా తప్పుడు బోధ బోధించాడా? బైబిల్లో ఎక్కడైనా సరే ఎవడైనా చూపించండి. ఆయన ఎందుకు ద్వేషిస్తున్నారు? ఆయన బోధించిందల్లా నీతి, యథార్థత, పరిశుద్ధత. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై జీవించండి అని చెప్పి ఆయన బోధిస్తే ఆయన బోధన తృణీకరిస్తారు పాపాత్ములు, చెడు కార్యాలు చేసేవారు, దుర్మార్గపు క్రియలు చేసేవారు ఆయన ద్వేషిస్తారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడంటే చెప్పే కదా, దేవుడంటే భయం కలిగిన వాడు. అయ్యో దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మాటలు వింటున్నాడు, నేను చేసే ప్రతి క్రియ చూస్తున్నాడని చెప్పి దేవునికి భయపెడితే అలాంటి వానికి దేవుడు మంచి జ్ఞానం ఇస్తాడండి. భయం భక్తి లేనివారు, ఇష్టానుసారంగా మాట్లాడేవారు నా ఇష్టం, నేను మాట్లాడతా అని చెప్పి అనుకుంటే జాగ్రత్త, నా దేవుడు వింటున్నాడు, రేపు తీర్పులోనికి తెస్తాడు, ఆయన ఎదుట నిలబడతావు, జాగ్రత్త. అందుకనే దేవుడంటే భయము భక్తి కలిగి జీవించాలి, నీతి యథార్థతలను అనుసరించాలి. దేవునితో సహవాసం కలిగి జీవించాలంటే ఆయన పరిశుద్ధుడు కనుక నీవు కూడా పరిశుద్ధమైన జీవితం కలిగి జీవించాలి. ఈ లోక సంబంధమైన ప్రతి మాటను, నువ్వు మాట్లాడే ప్రతి మాట ఆచి తూచి ఉండాలి. ఈ దినాల్లో దేవుణ్ణి కూడా దూషించేవారు బయలుదేరారు. చెప్తున్నా, వారికి మహాశ్రమ, శ్రమ. దేవుడంటే భయము భక్తి లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే జాగ్రత్త, ఆయన నిన్ను శిక్షిస్తాడు. తెలుసా? ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే ఎందుకు జైల్లో వేస్తున్నారు? అది తప్పనా రైటేనా చెప్పాలి? తప్పనే కదా. ఒక వ్యక్తి దొంగతనం చేశాడనుకో, ఎందుకు జైల్లో వేస్తున్నారు? అది తప్పని. అలానే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా దేవునికి అయిష్టకరంగా ఉంటే ఆయన నిన్ను శిక్షిస్తాడని నీకు జ్ఞానం ఉంటే నేర్చుకో. దేవుడు ఆకాశమందు ఉన్నాడు, నీ మాటలన్నీ కూడా ఆయన వింటూ ఉన్నాడు. ఎస్, ఆయన వినే దేవుడు, చూసే దేవుడు కనుక అందుకనే ఇక భయపడాలి. ఇక్కడ అంటుంది, నేను దేవుడంటే భయము భక్తి నేర్పిస్తా, నా యొద్దకు రా. దేవుని యొద్దకు వచ్చిన వాడు, దేవుని సన్నిధిలో నివసించేవాడు, దేవుని శక్తి ఏమిటో ఆయనకు తెలుసు. దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఏ విధంగా మాట్లాడతాడో, ఏ విధంగా చూస్తాడో దేవుని యొక్క వాక్యం చదివితే నీకు అర్థమవుతుంది. సుమారుగా 25 సార్లకు ఎక్కువగానే బైబిల్ గ్రంథాన్ని చదివాను, ఇంగ్లీష్లో హిందీలో కూడా. ఆయన ఎంత భయం అంటే, భయభక్తులు అంటే ఏదో తెలుసు. తెలియని వాడు అనేక విధాలుగా దూషిస్తున్నాడు దేవుణ్ణి. అలాంటి వారు ఈ దినాన చాలా మంది బయలుదేరారు. యూట్యూబ్లో మనం చూస్తే ఇష్టానుసారంగా మాట్లాడేవారు.
ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన ఆరాధించేవారు పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధ ప్రవర్తన కలిగి నడుచుకోవాలి. నీ మాటలు దేవునిపై దేవుని దూషించేవిగా ఉంటే రేపు కఠినమైన శిక్ష అనుభవిస్తావు. నీవే కాదు, నీ బిడ్డలతో కూడా సహా అనుభవిస్తావు. జాగ్రత్త అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవెవరైనా సరే దేవుడు ఆకాశమందు ఉన్నాడులే, ఆయన వింటలేదని చెప్పి నీవు అలక్ష్యం చేస్తే, ఎవరంటే ఒక ఆయనట చాలా వీడియోలు చేసినట్టు దేవునికి వ్యతిరేకంగా అవన్నీ కూడా పెట్టాడంట. అవన్నీ కూడా రేపు చెబుతున్నా, పరలోక రాజ్యంలో నువ్వు ఇక్కడ చేసిన టేప్ రికార్డులు అన్నీ కూడా, లేకపోతే ఆడియో కానీ వీడియో కానీ అన్నీ కూడా పరలోకంలో ఆన్ చేయబడతాయి. నువ్వు తప్పించుకోలేవు. నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు జవాబు దయచేసి చెప్పాలి. నా దేవుడు రోషం కలిగిన వాడు, ఆయన శక్తి కలిగిన వాడు కనుక ఆయనలో ఏ దోషము పాపము లేనివాడు కనుక నీకు తీర్పు తీరుస్తాడని చెప్పి జ్ఞాపకం పెట్టుకో. ప్రియ దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చదువునన్న 16 వచనం.
దుష్క్రియలు చేయువారి
దుష్క్రియలు చేయవారికి
జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై
భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా లేస్తాడట.
యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది.
జాగ్రత్త. నువ్వు దుష్క్రియలు చేస్తే, దుష్క్రియల మాటలు మాట్లాడితే, దుష్ప్రవర్తన కలిగి జీవిస్తే నువ్వు తప్పనిసరిగా ఒక దినమున దేవుని న్యాయపీఠము ఎదుట నిల్చుంటావు. ఆయన సన్నిధికి నీకు వ్యతిరేకంగా లేస్తుంది. ఈ దినమున నువ్వు గ్రహిస్తే నీకు మేలు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యము నువ్వు చదవాలి, క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. నీవు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి మాట కూడా నీకు ఒక పర్సనల్ డైరీ రాయబడుతుంటుందని చెప్పి నీవు గ్రహిస్తే ఎంత మేలు. నీవు మాట్లాడే ప్రతి మాట చక్కగా రికార్డింగ్ చేయబడుతుంది. మళ్ళీ మనం చేస్తున్న, పోయిన వారం కూడా చెప్పా, మళ్ళా చెప్తున్నా, జాగ్రత్త. నీ మాట, నీ ప్రవర్తన, నీ తలంపులు, ఆలోచనలు, నువ్వెవరైనా సరే నా దేవునికి లక్ష్యం లేదు. నీవు ఎంత గొప్ప ప్రవక్త పదవిలో ఉన్నా సరే నా దేవుడి కంటే గొప్పవాడివి కాదు. ఆయన కాలి గోటి గోటి కూడా నువ్వు సరిపోవు. అందుకనే ప్రభు ప్రేమలు మనసు చేస్తున్నా, నీ జీవితాన్ని మార్చుకొని, నీ తలంపులు మార్చుకొని, నీ ఆలోచనలు మార్చుకొని, నీ ఇష్టానుసార మాటలను మార్చుకో. దేవుడంటే భయము భక్తి కలిగి జీవిస్తే నీ కుటుంబం రక్షించబడితే ఆయన సంతోషిస్తాడు. ఏదట దుష్క్రియలు చేయవారికి ఆయన సన్నిధి ఎలాగుంటుందట చెప్పు? ఆయన శిక్షిస్తాడు. నీవు అనుకుంటున్నావేమో నా ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు ఏం మాట్లాడలేదులే అని చెప్పనుకున్నావు, జాగ్రత్త. నా దేవుడు తలుసుకుంటే నిన్ను తరల క్రిందులుగా పడవేయగలడు. దేవుని యొక్క వాక్యము భూలోకాన్ని తరల క్రిందులు చేస్తుంది. శాసనాలు సైతం మార్చివేస్తుంది నా దేవుని యొక్క వాక్యము. అందుకని ప్రభు ప్రేమలో మనసు చేస్తున్నా, నీ నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆయన అంటున్నాడు, నీకు భయము భక్తి నేర్చుకోవాలంటే నా సన్నిధికి రా, నా సన్నిధిలో ఉండు, నా వాక్యాన్ని ధ్యానం చేయి, వాక్యాన్ని చదువు, ప్రార్థించు, అప్పుడు ఏమిటో నేనేమిటో నీకు తెలుస్తుంది. బుద్ధిహీనులు చాలా మంది లేస్తారండి దినాన ఇష్టానుసారం మాట్లాడడానికి. వాడికి బుద్ధి లేదు, వాడి నోరు లేకపోతే వాడి బుద్ధి బూడిద తింటుందంట. ఎక్కడ విలాప వాక్యాల్లో రాసింది, వాడి నోరు లేకపోతే వాడి మాటలు బూడిద తింటున్నాయంట. వాడు బూడిద తినేవాడు. మనిషి అయితే దేవుడంటే ఏమిటో ఆలోచిస్తాడు, ఈ సృష్టి ఏ విధంగా కలిగిందని చెప్పి ఆలోచిస్తాడు. ఎవడండి ఒక విద్యుత్ శక్తి కావాలంటే ఎన్నో యంత్రాలు పనిచేస్తున్నాయి, ఎంతోమంది పనివారు పనిచేస్తుంటేనే విద్యుత్ శక్తి మనకు వస్తుంది. కానీ ఈ సూర్యుని వెలిగించిన దేవుడు ఆకాశంలో ఉన్నాడు. ఈ సూర్యునికి ఇంత శక్తి వెలుగు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి నీవు గ్రహిస్తే ఆ దేవుణ్ణి నీవు దూషించలేవు. ఆ దేవునికి వ్యతిరేకంగా నీవు మాట్లాడలేవు.
అందుకనే ప్రభు ప్రేమలు మనం చేస్తున్నా, సూర్యుని చూసైనా సరే నువ్వు బుద్ధి తెచ్చుకుంటే ఆ దేవుణ్ణి ఆరాధిస్తావు. దేవుడు మాట ప్రకారమే ఇంత గొప్ప వెలిగిస్తున్న సూర్యుడు నాటి నుంచి నేటి వరకు ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఎప్పుడు కూడా సూర్యుడు ఆరిపోలేదు. కారణం నా దేవుని మాటలో ఉన్న శక్తి, ఆయన ప్రభావము, ఆయన వెలుగు కోటి సూర్యుల కంటే కూడా ఎక్కువ ప్రకాశమానవాడు మన దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు, ఈ సృష్టిని కలుగజేసిన దేవుడు కోటి సూర్యుల కంటే కూడా ఎక్కువ ప్రకాశమానము కలిగిన వాడు. ఆయన దృష్టిలో నువ్వు ఏ పాటి వాడివి? నీ బ్రతుకెంత? నీ తలంపుల నుంచి నీ జీవితం ఎంత? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే గడ్డి పువ్వు లాంటిది, వాన మీద కురిసే నీటి బుడగ లాంటి నీవు దేవుణ్ణి దూషిస్తానికి ఏ పాటి వాడివి? జాగ్రత్త. నీ మాట తీరు, నీ ప్రవర్తన తీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకనే ప్రభు ప్రేమలు మనసు చేస్తున్న ఇక ముందు కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయనంటే భయము భక్తికి లేకుండా జీవిస్తే నరకంలో పడి ఏడుస్తావు, అల్లాడుతావు, పళ్ళు కొరుకుతా, ఏడుపు అక్కడ ఉంటాయి తెలుసా నీకు? దూషించు, నువ్వు తప్పించుకొని శిక్ష నీ మీద పడుతుంది. ఈ లోకంలో అనేకులు దినాన దేవునికి వ్యతిరేకంగా బయలుదేరి దేవుడు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు ఆయన అని చెప్పి యూట్యూబ్లో మనం చూసినట్లయితే పిచ్చి పిచ్చిగా వాగే వారు బయలుదేరారు. ఈ దినాన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పిచ్చివాడికి, మతి లేని వాడికి దేవుని యొక్క వాక్యం అర్థం కాదు, పరిశుద్ధత తెలీదు, జీవం అంటే ఏంటో వారికి తెలీదు, తెలియని స్థితిలో నశించిపోతున్నారు. కానీ దేవుని శక్తిని ఆలోచించేవారు తక్కువైపోయారు. ఇది మన సైన్స్ వచ్చిందంట. సైన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? సైన్స్ ఎవరు నేర్పించారు నీకు సైన్స్?
ఖగోళాన్ని సృష్టించిన దేవుడు ఆకాశంలో నక్షత్రాలను, సూర్య చంద్రులను అన్నింటిని కూడా, గ్రహాలన్నింటిని కూడా సృష్టిస్తే వాటిని తెలుసుకోవడానికే నీవు ఎన్నో తిప్పులు పడుతూ ఆ సైన్స్ రైట్ నువ్వు కనుగొనటం మంచిదే, కానీ ఆ సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన సహించేవాడు కాదు. ఆయన రోషము కలిగిన దేవుడు అని చెప్పి నువ్వు గ్రహిస్తే ఎంతో మేలు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డ, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుష్టులకు వ్యతిరేకంగా నా దేవుని సన్నిధి వస్తుంది. ఆయన శిక్షకు నువ్వు లోబడతావు. ఆయన శిక్ష నీ మీద పెళ్ళున దిగక ముందే నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు జ్ఞాపకం చేసుకో. అందుకని అంటాడు, నీ బాల్య దినముల యందే నీ సృష్టిని కర్తను స్మరణకు తెచ్చుకో. ఎస్, సృష్టికర్త ఒకడు ఉన్నాడు. ఆకాశమును భూమిని సృజించిన వాడు, సూర్య చంద్ర నక్షత్రమును సృజించిన వాడు ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనే యెహోవా స్వయంభవుడు. ఆయన గనక ఆజ్ఞాపిస్తే ఇవన్నీ కూడా సూర్య చంద్ర నక్షత్రాలు అన్నీ కూడా ఒకదానికొకటి ఢీకొంటే మంటలు లేస్తాయి, ఆకాశం కూడా రగులుకుంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మంటల్లో మాడి మసైపోతున్నాం అందరూ కూడా, నీకు తెలుసా? అలాంటి దేవుణ్ణి పట్టుకొని దూషిస్తావా? నువ్వు ఎవడివి అసలు మాట్లాడడానికి? నీకెవడిచ్చాడు అధికారం? కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న సమయంలో నీవు ఆలకిస్తే ధన్యుడివి, ధన్యురాలివి. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు ప్రేమలో మనసు చేస్తున్నా, ఇప్పుడైనా నీ బ్రతుకును మార్చుకొని పశ్చాత్తాపడి దేవుడంటే భయము భక్తి కలిగి జీవిస్తే ఆ దేవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఎంతటి పాపినైనా క్షమించగలిగిన వాడు. అది తెలుసుకొని ఇప్పుడైనా ప్రభువా తండ్రి దేవా యెహోవా, నీకు వ్యతిరేకంగా నేను మాట్లాడాను, నన్ను క్షమించు అని చెప్పి పశ్చాత్తాప హృదయంతో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆయన నిన్ను ఎప్పుడైనా క్షమిస్తాడు. లేకపోతే నిత్య నరకాగ్నిలో నువ్వు ఏడుస్తావు. జాగ్రత్త.
అందుకనే ప్రభు ప్రేమలో మనవి చేస్తున్న ఈ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రండి నా సన్నిధికి, నా యొద్దకు రండి. దేవుడంటే ఎలాంటి వాడో మీకు తెలియచేస్తా, ఎందుకు భయపడాలని తెలియచేస్తా, ఎందుకు ఆయనకు లోబడాలని తెలియచేస్తా అని చెప్పి దేవుని యొక్క వాక్యం పిలుస్తుంది. దేవుని సన్నిధి పిలుస్తుంది నిన్ను. ఆయన పిలుపందుకొని నీ బ్రతుకును మార్చుకుంటే నీవు ధన్యుడు అవుతావు. ప్రభు ప్రేమలో మనవి చేస్తున్న దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎంతో మంది వ్యతిరేకంగా మాట్లాడిన వారు ఈ దినమున ఉన్నారంటే ఎవడు కూడా లేడు. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి మాట కూడా, ప్రతి వాడిని కూడా రేపు దేవుడు తీర్పులోకి తెస్తాడు. నీవు మాట్లాడిన ప్రతి మాట తీర్పులోకి వస్తుంది. ఆ దినమున ఏడుస్తావు, ఏడుస్తావు. రక్షించే నాథుడు నీకు ఉండడు. ఏ ఒక్కడు కూడా నిన్ను రక్షించలేడు అనుకుంటున్నావేమో. ఈ దినమున పోషణ కొరకై ఈ లోకంలో జీవించడానికి అబద్ధాలు బోధించి చెడు మాటలు మాట్లాడి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే అనేకులు సంతోషిస్తున్నారు అనుకున్నావు. జాగ్రత్త, నీ మాటలు ప్రతి మాట కూడా రికార్డింగ్ చేయబడుతుంది. ఆడియో, వీడియో ఎన్ని రకాలైతే ఈ లోకంలో ఉన్నాయో అన్నిటిలో కూడా రికార్డింగ్ చేస్తున్నాడు. నా దేవుని దగ్గర నువ్వు చస్తావు ఒక దినాన్ని తెలుసా నీకు? ఏదో ఒక దినమున చస్తావు, చనిపోతావు. అప్పుడు ఆ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధి కూడా నీకు వెళ్ళటానికి అర్హత ఉండదు. నరకానికే పడేస్తారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏడుస్తూ అల్లాడుతూ ఒక దినం కాదు, సంవత్సరం కాదు, 100 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాలు కాదు, కొన్ని వేల లక్షల సంవత్సరాలు ఏడుస్తూనే అల్లాడుతూనే ఉంటావు. నీవు ఈ లోకంలో మాట్లాడిన ప్రతి మాటను బట్టి తెలుసా నీకు? అందుకని హెచ్చరిస్తున్నా, దేవునికి లోబడతావో లేక అలాగనే మాట్లాడుతూ చేస్తావో జాగ్రత్త ఆలోచించుకో. ప్రభు ప్రేమలో మనవి చేస్తున్నా దేవుని యొక్క వాక్యం నిన్ను బ్రతిమాలుతుంది. నా కుమారుడా, ఇప్పుడైనా నీ జీవితాన్ని మార్చుకో. నా బిడ్డ, ఇప్పుడైనా నీ జీవితాన్ని మార్చుకో. నేను ప్రేమ కలిగిన దేవుడను, నీకు సహాయం చేసేవాడును. నిన్ను పాప బంధకాల నుంచి, సైతాను శక్తుల నుంచి, సాతాను కూడా ప్రేరేపిస్తున్నాడు దేవుని వ్యతిరేకంగా మాట్లాడానని. నీవు ఆరాధిస్తుంది సాతాన్ని.
సాతాను శక్తుల్ని ప్రేరేపించి సృష్టికర్త అయిన దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటట్లు నేను చేస్తున్నది ఎందుకో తెలుసా? సాతాను గాడు ఉండేది అగ్నిగుండంలోనే. వాడు ఏడ్చే దగ్గరికి నీవు కూడా వెళ్ళాలని వాడు ఆశపడి నిన్ను ప్రేరేపించి నీ జీవితాన్ని పాడు చేస్తున్నాడు. ప్రతి చెడు మాట అందరికీ తెలుసు అండి. పుట్టినవాడు, వయసు వచ్చిన వాడికి ప్రతి వానికి తెలుసు మంచేదో చెడేదో. దేవుడు ఆరాధించిన దగ్గర దేవుడు ఎవరో, పరిశుద్ధుడైన దేవుడు ఎవరో, అలాగనే పాపాల్లో జీవించిన వాడు ఎవరో వారికి తెలుసు. తెలిసి కూడా వ్యతిరేకంగా మాట్లాడేవాడిని దేవుడు ఎప్పుడు కూడా క్షమించడు, క్షమించడు. కనుకనే ప్రభు ప్రేమలు మనవి చేస్తూ ఈ ఉదయకాల సమయంలో ఈ ఉత్తర ప్రత్యుత్తర వాక్యం సెలవిస్తుంది. ఒకటి, దేవుడంటే భయము భక్తి కలిగి జీవించాలి. రెండు, దేవుని సన్నిధికి రాకపోయినట్లయితే దేవునికి వ్యతిరేకంగా దూషించే ప్రతి వానికి కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చినప్పుడు నువ్వు తప్పించుకోలేవు. కనుక ఆయన యందు భయము భక్తి కలిగి విశ్వాసములో ముందుకు నడవాలి. దేవుడి కొద్ది మాటలను కీర్తనల వాక్య భాగాన్ని దీవించునుగాక.